కదా పంపించప్పుడు వాళ్ళిద్దరు కలిసి అవునా?
నిన్న నైట్ నుంచి అన్నం తినలేదంటమ్మా.
అంటే ఈ రోజు వచ్చింది బెయిల్ నీకు ముందే ఇన్ఫర్మేషన్ వచ్చేసిందా?
ఆ, ఇంకా అర్థమైంది. ఇంకా వాడి కాడ ఎలాగో డబ్బులు ఉన్నాయి, వాడు ఎట్ట బ- ఎట్ట వాడు బయటకు వస్తాడు. ఆ సర్లే సర్లే, అయినా కూడా వచ్చేంత మాత్రం పెళ్ళైనా కూడా అంత అవదుగా ఇద్దరి మధ్య, ఇద్దరి మధ్య ఎంత జరగదు.
ఆ రోజు ఎంత బిల్డప్ కొట్టాడు నక్షత్ర కదా ఒకటో
జరగదు.
పెళ్లి చేసుకుంటా.
తేదీ జైలుకి వెళ్తా, రెండో తేదీ లేపుకొస్తా మూడో తేదీ ఎంగేజ్మెంట్ నాలుగో తేదీ పెళ్లి ఐదో తేదీ శోభనము ఆరో తేదీ మనకు బిడ్డ పుడతాడు అన్నావు.
ఆశపడ్డా ఇదే. మనిషి అన్నాక ఎవడో ఒకడిని ప్రేమిస్తాడు ఆశపడతాడు.
ఏది?
అక్క నేను చెప్పేదానక్క ఆశపడ్డా. అవునే ఇప్పుడు ఇప్పుడు ఎవరిన అమ్మాయి ఉంటది అటన్న పోయి ఆ అమ్మాయిని చూస్తాం, మాట్లాడతాం.
వీళ్ళందరి సమక్షంలో చెప్పావు బిడ్డను తీసుకొని వచ్చి చూపిస్తామని
ఆ అమ్మాయి మనతో మాట్లాడింది అనుకో మనం ఏమనుకుంటాం ఖచ్చితంగా ఈ అమ్మాయి మనల్ని ప్రేమిస్తుంది పెళ్లి చేసుకుంటాం హ్యాపీగా ఉంటామని కలలు
ఉమ్. ఉమ్.
కానీ ఆల్రెడీ ప్రేమించిన శ్రీవర్షిని
కంటాం ఇది అంతే కళ్ళకన్నా మనం ప్రేమించుకున్నాం అనే కొద్దిగా నా పరిస్థితి కాస్త బాలేదు కదా అందుకని ఆయన్ని సర్లే అయింది ఏదో అయింది, వచ్చేటోడు బయటికి. ఆ, ఖచ్చితంగా పెళ్ళి జరగదులే ఇద్దరికి అయిందిలే ఆల్రెడీ అయినాయి ఒక నాలుగు సార్లు అయితే అయింది.
పెళ్ళి అయిపోయింది.
మనకు
పెళ్ళిళ్ళు అయినాయి
మ్యాటర్ జరగదు అంటున్నాడు.
చూస్తుంటే ఒకవైపు చూస్తుంటే నాకెందుకో అనుమానంగా కూడా
శోభనం జర జరగదు కదా. పిల్లలు
నీతో జరిగిద్దా మరి?
ఉంది
పిల్లలు పుట్టరు.
ఏమని అనుమానం?
పిల్లలు పుట్టరు.
అఘోరం చేసుకుంటాను.
అంటే ఇప్పుడు నాకు తమ్ముడి మీద చాలా అనుమానం వస్తుంది. దానికి కారణం కూడా వీడు మన ముందు నటిస్తున్నాడు.
కుమార్.
ఏమని?
ఎందుకు తెలుసా? అసలు అఘోరికి వర్షిని చే- వర్షిని చేత వేరే వాళ్ళ చేత బెయిల్ ఇప్పించిందే ఇతను.
నిజంగానా?
నేను ఎందుకు పెళ్ళి
అఘోరికి బెయిల్ ఇప్పించారా?
ఆగు నాకు ఈ రోజే తెలిసింది మార్నింగ్ అలాంటి వాళ్ళే అలాంటి వాళ్ళే సపోర్ట్ చేస్తారులే.
నా నాకే తిన్నాటికి దిక్కు లేదు అంటే నేను ఓడింది చెప్పిస్తాను నేను పేర్లేనా నాకే దిక్కు లేదు.
అంటే వర్షిని పడే బాధ చూడలేక బెయిల్ ఇప్పించారా?
అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరికీ ఒక నాటకం ఆడుతున్నాడు, నాటకం. చెప్పు చెప్పు తమ్ముడు నాకు చెప్పింది వీళ్ళకి కూడా చెప్పేసి
ఎందుకని వర్షిని మరి అంతగా ప్రేమించారా?
అఘోరి కూడా జైల్లో పడితే, ఆ అఘోరి అది జీవితాంతం జైల్లో పడితే, దాని ఉరి శిక్ష పడితే నాకు ఇంకా హ్యాపీ. అది బయటకు వచ్చింది దాన్ని నేను బాధపడుతుంటే ఏం దక్క నువ్వు నేను ఇప్పించా అంటావు జైలుకి బయలు
దాన్ని నువ్వు వాడుకోవచ్చా?
అదే ఎందుకంటే ఆ దానికి కూడా ఒక ప్లస్ పాయింట్ ఉందిలే
అంటే వర్షిని తగులుకుందాం అనుకున్నాను
ఆశ ఒరిసి నేను పెళ్లి చేసుకుందామని అనుకున్నాను రా
ఉండు ఉండు దానికి కూడా ఒక ప్లస్ పాయింట్
ఆ.
మనిషి బాగుంది.
ఉంది
కానీ వెనకనే రిలీజ్ అయింది.
అదే ఏం ఏం చేయమంటావు చెప్పు, నన్ను ఏం చేయమంటావు?
అంటే శ్రీవర్షినికి చెప్పి వెళ్ళాడు కదా అఘోరి, పది రోజుల్లో బెయిల్లో బయటకు వస్తాను బాధపడకు.
అవును అవును అవునవును
చెప్పినట్టే చేశాడు.
పది రోజుల కన్నా ముందే వచ్చేసాడు.
వచ్చాడు ఎట్టయింది వాడికి అది ఎట్టయింది వాడికి సాధ్యం అది?
చూసా మాట మీద నిలబడ్డాడు. అంటే ఒక బడా నేత ఫండ్స్ ఇచ్చారంట
ఎట్టా
తమిళనాడులో హెల్ప్ చేశాను ఒక అతను ఉన్నాడు.
అట్టిస్తారా ఆ,
ఆ కారు కూడా అతనే ఇప్పించాడు.
ఆ.
ఆ కారు కూడా సీజ్ చేశారు ఎందుకు ఇప్పిడు?
నాకు కూడా ఇప్పిస్తుందా?
నువ్వు
నాకు ఇప్పిస్తుందా?
ఇప్పిస్తాడు.
కూడా ఓం క్లీం క్లీం క్లాం క్లీం అనే మంత్రాలు చదువు
అయితే నువ్వు కూడా ఆ వేషం వేయాలి.
అంటే ఇప్పుడు నేను కూడా అఘోరి లేక కోయేసుకోవాలంటావు కింద పోయిరా. నిజం చెప్తానా, అఘోరి ఒక ఆడపిల్ల, అఘోరి ఒక ఆడ మనిషేను.
కాదు, టెస్ట్ లో అబ్బాయి అని ప్రూఫ్
మొగోడయ్యా
జనాలు తెలుసుకోండి మ్, తె- తెలుసుకోండి
అయ్యింది
నిన్న మొత్తం reports reports doctor
మీ my
reports వచ్చినాయి అబ్బాయి.
రిపోర్ట్స్ లో డాక్టర్ రిపోర్ట్స్ లో ఏది అబద్ధం ఉండదు.
కోర్టులో వచ్చే కరెక్ట్ కరెక్టే వాడు మగోడే కాదట్లేదా కానీ ఏమో ఇప్పుడు అయిపోయాడు
మగోడనే వచ్చింది. ఆ.
మగవాడే కానీ ఆడ మ్యాటర్ వెళ్ళే.
కదా. వచ్చి అయిపోయాడు. సరే పెళ్లి కూడా చేసుకోండి. ఈ మధ్య పెళ్లి అది ఎవరు చేసుకోరు పెళ్లిలో ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసుకుంటారు ఇప్పుడు పెళ్లి.
మ్యాటర్ని కోసేసారు
మ్యాటర్ ఉన్నది కాబట్టి పెళ్లి చేసుకున్నాడు.
మ్యాట్ అదిగో మ్యాటర్ ఉందంట.
మరి అసలు లేకపోయినా ఎవరు చూడలే అతను.
మ్యాటర్ ఉంది కాబట్టి పెళ్లి
నేను చూసి అఘోరిని కింద నుంచి పై దాకా వెనక ముందు పైన మొత్తం చూసిన ఆడ మనిషి ఉన్నట్టుగానే ఉంటాడు సేముడు.
చూసిన ఇట్లా ఒంటి కాలు మీద తపస్సు చేస్తాడు మళ్ళీ మీ వాడు
నువ్వుని నువ్వు టీవీలో చూసావు ఫోన్లో చూసావు నేను రియల్గా చూసేవాడిని
అంటే అప్పుడే మనసు పాడేసుకున్నావు అగోరి మీద చూసి.
నువ్వు ఏదో మాట్లాడతావు చూడు తర్వాత క్లారిటీ
ఆహా అట్టానే కాదు అఘోరిని ప్రేమించడం ఒకటే వర్షిని ప్రేమించడం ఒకటే కానీ వర్షిని పిల్లల్ని కంటది అఘోరి కూడా పిల్లల్ని కనలేడు
నీకు ఎవరు కావాలో ఫస్ట్ చెప్పు
ఇద్దరు అంటారా ఎట్లా ఇద్దరు అంటారా ఎట్లా మీరు చెప్పేది
ఎవరిని
మ్యాటరే లేనప్పుడు పిల్లల్ని ఎట్లా కంటదామె
ఇంకా ఆ- అట్టే ఉంది ఇంకా సరే నేను ఫైనల్
అవును మ్యాటర్ లేనప్పుడు పిల్లలు ఎలా కంటారు?
ఇప్పుడు నువ్వు చెప్తున్నావు అదేంటి పాయింట్ ఏంది
ఇప్పుడు వాళ్ళిద్దరు పిల్లలు ఎలాగ పుట్టరు
ఇప్పుడే కదా చెప్పావు పిల్లల్ని
దత్తత తీసుకొని పెంచుకుంటారా
మనం అనుకుంటాం అంతే ఆ?
కంటారని ఇప్పుడే కదా చెప్పాడు.
దత్తత తీసుకొని పెంచుకుంటారా అంతేనా?
ఆ, అంతే అదన్నా చేయాలి.
అవును.
మీరు వెళ్తున్నారు.